హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు మీకు కోటప్పకొండ కథ ఏంటో చెప్దామనుకుంటున్నాను. నేను చిన్నప్పటి నుంచి మా పెద్దవాళ్ళ దగ్గర చాలా రకాల కథలు విన్నాను. అవే కాకుండా నేను పూర్తిగా కోటప్ప గురు కొండ గురించి తెలుసుకొని ఆ కథ ఏంటో ఇప్పుడు మీకు చెప్దామనుకుంటున్నాను. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటప్పకొండ చాలా చాలా ఆహ్లాదకరమైన ఆశ్చర్య ఆశ్చర్యకరమైన స్థలం. కోటప్పకొండ పైన పరమశివుడు ఉంటారు. అక్కడ పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంలో ఉంటారు. దక్షిణామూర్తి స్వరూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు అక్కడ శివలింగం శివలింగంగా ఉన్న ఏకైక క్షేత్రం బహుశా ఆంధ్రప్రదేశ్లో కోటప్పకొండ ఒక్కటి మాత్రమే ఉన్నది. కోటప్పకొండలో ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. అవి ఒకటి బ్రహ్మ, ఒకటి విష్ణు, మరొకటి మహేశ్వరుల్లా అంటారు. అందుకే ఈ కొండని త్రికోటే త్రికోటేశ్వర కొండ అని పిలుస్తారు. అక్కడుండే స్వామిని త్రికోటేశ్వరుడిగా పిలుస్తారు. అయితే మీకు ఒక విషయం చెప్దామనుకుంటున్నానండి. కాకులు దూరని కారడివి అని వింటే వినే ఉండుంటారు కదండి మీరు. అలాగే కాకులు వాలని కొండ కూడా ఉంది. అదే మన కోటప్పకొండ. దానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు నేను చెప్పబోయే కథలో మీకు తెలుస్తుంది, వినేయండి. త్రికోటేశ్వర పర్వతానికి సమీపంలో కొండకావూరులో సుందరుడు అనే సుందరుడు అనే యాదవుడు తన భార్యతో నివాసం ఉండేవాడు. ఆయన ఒకానొక రోజు గోవులను కాస్తూ తన భార్య ఆయన ఇద్దరూ కలిసి త్రికోశ త్రికోటేశ్వరుని దర్శించుకుంటారు. తరువాత ఆ దంపతులకు ఒక కుమార్తె జన్మిస్తుంది. ఆ కుమార్తెకు గొల్లభామ అనే పేరు పెట్టుకుంటారు. వాళ్ళు సిరి సంపదలతో చాలా సంతోషంగా ఉండేవారు. కానీ గొల్లభామ మాత్రం చిన్నప్పటి నుంచి త్రికోటేశ్వరుడిని చాలా భక్తి భావంతో కొలుస్తూ ఉండేది. పైన కొండ మీద పరమశివుణ్ణి ఆ ఆరాధిస్తూ ఉండేది. ఆమె భక్తిని పరీక్షించడానికి పరమశివుడు ఆమెకు గర్భాన్ని ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్నా కూడా పాత కోటప్ప కొండ మీద ఉన్న పరమశివుణ్ణి మాత్రం ఆరాధించటం మాత్రం మానేది కాదు. ఎప్పట్లాగానే పరమశివుడికి చల్లకుండలో పెరుగు తీసుకొని వెళ్తూ ఆయాసంగా ఉండి మెట్ల మీద కూర్చుంటుంది. అయ్యో, స్వామి కోసం తీసుకువెళ్లాల్సిన పెరుగు కింద పడిపోయిందే అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు పరమశివుడు వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో ఆమె దగ్గరికి వస్తారు. వచ్చి ఆమెకి ఒక వరం ఇస్తారు. ఏంటంటే అది, ఇంకా ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక కాకి కూడా వాలదు అని. మీరు గమనించండి, కోటప్పకొండ కింది భాగంలో మన కాకులు కనిపిస్తాయి, కానీ కోటప్పకొండకి వెక్కుతూ పైకి వెళ్తూ ఉంటాము. పైన కోటప్పకొండ పరమశివుడి దగ్గర కూడా మనకెప్పుడు మనకి కాకులు అనేవి కనిపించవు. అలానే ఒకరోజు గొల్లభామ స్వామివారికి ప్రసాదం తీసుకెళ్తూ మెట్లెక్కలేక అక్కడ కూర్చొని స్వామివారిని ఇలా అడుగుతుంది. స్వామి స్వామి, నేను పైకి ఎక్కలేకపోతున్నాను ఈ గర్భంతో, మీరే కిందికి రావచ్చు కదా అని అడిగితే స్వామివారి నవ్వుతూ, సరే నేను అలాగే కిందికి వస్తాను, కానీ ఎన్ని శబ్దాలు వచ్చినా నువ్వు మాత్రం వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్తారు. ఓ సరే అని ఆమె అక్కడ కూర్చుంటుంది. కొద్దిసేపటికి భయంకరమైన శబ్దాలు, ప్రళయం వచ్చినట్లు పెద్ద శబ్దం వచ్చేసరికి ఆవిడ వెనక్కి తిరుగుతుంది. తిరిగేసరికి అప్పుడు శివుడు జంగందేవర కొండలో ఉన్న గుహలో శివలింగంగా మారిపోతారు. అదే ఇప్పుడు కొత్త కోటేశ్వర స్వామి ఆలయం అని ప్రసిద్ధి పొందింది కదండి. అది పరమేశ్వరుని లీల తెలుసుకున్న గొల్లభామ కూడా స్వామిలో ఐక్యమైపోతుంది. అదే అండి కోటప్పకొండ కింది భాగంలో గొల్లభామ ఆలయం ఉంటుంది. అది మీరు కూడా చూడొచ్చు. మహాశివరాత్రి కార్తీక మాసంలో ఈ ఆలయం మాత్రం కిటకిటలాడిపోతుంది భక్తులతో. శివుడు దక్షిణామూర్తిగా ఆ కోటప్పకొండ శిఖరంపై బ్రహ్మచారిగా వెలిసాడు వెలిసారు కదండి ఆ శిఖరంలో. అందువల్ల అక్కడ అమ్మవారి గుళ్ళు ఏవి ఉండవు. అంటే అక్కడ పెళ్ళిళ్ళు అలాంటివి ఏమీ జరగవు. కోటప్పకొండ వెళ్తే ఇలా జరుగుతుంది అని పెద్దలు పదే పదే చెప్తూ ఉంటారు. ఏం జరుగుతుంది అంటే, కోటప్పకొండ వెళ్ళి అక్కడ పరమశివుణ్ణి కనుక మనం దర్శించుకుంటే మన జాతకంలో గురుబలం అనేది పెరుగుతుంది. గురుబలం పెరిగితే మిగిలిన ఏ గ్రహాల బలమున్నా కానీ అవి బలహీనం అయిపోతాయి. అంటే గురుబలం పెరిగితే మన జాతకమే మారిపోతుంది. అందుకే కంపల్సరిగా కుదిరితే మీరు కూడా వెళ్ళి అక్కడ శివయ్యని దర్శించుకుని రండి. ఎందుకండి అక్కడికి వెళ్తే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడెక్కడికో వెళ్తాం కదండి మనం, ఎంత దూరం వెళ్తాము. మన దగ్గరలో ఉన్న కోటప్పకొండకు మాత్రం ఎవరు వెళ్ళి ఇలా స్వామివారిని దర్శించుకోరు. అలా దర్శించుకుంటే మాత్రం మీ జాతకంలో గురుబలం పెరిగినట్లే మీ జాతకం కూడా మారిపోతుంది. మీరు కోరుకున్న విషయాలన్నీ జరుగుతాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు శివరాత్రి దగ్గరకు వస్తుంది కాబట్టి ఈ శివరాత్రి సమయంలో మనము కనుక కోటప్పకొండ వెళ్తే అక్కడ తిరునాళ్ళ జరుగుతుందండి. ఆ తిరునాళ్ళ ఎంత బాగుంటుందో ఒకసారి మీరు వెళ్తే మీకు కూడా అది తెలుస్తుంది. ఎంత పెద్ద పెద్ద ప్రభలు కడతారు, ఎంత బాగుంటుంది ఆ తిరునాళ్ళ. కుదిరితే మీరు కూడా, కుదిరితే కాదు కుదుర్చుకొని ఈ శివరాత్రికి కోటప్పకొండ వెళ్ళండి. వెళ్ళి మన శివయ్యని మీరు దర్శించుకోండి. ప్లస్ అక్కడ శివయ్యతో పాటు శివయ్యని దర్శించుకొని ఆహ్లాదకరంగా అక్కడ పార్క్ ఉంటుంది. అక్కడ కూడా ఆ పార్క్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అది కూడా మీరు చూడొచ్చు. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు అందించండి. Thank you so much.